Hi viewers, ఈ న్యూస్ నేను నైట్ తెలిసింది నాకు, కానీ కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్కి ఏదో నాకు మిస్ అయింది అనిపించింది. మార్నింగ్ రీచెక్ చేశా, అప్పుడు నాకు అప్డేట్ దొరికింది. ఏంటో తెలుసా? సుమోటోగా కలకత్తా డాక్టర్ మర్డర్ కేసుని సుప్రీంకోర్టు తీసుకుంది. అయితే సింగిల్ జడ్జా, ముగ్గురు సభ్యుల దిర్భా ధర్మాసనమా అన్నది క్లారిటీ రావాలి. అండ్ ఐదు సభ్యుల ధర్మాసనం అయితే ఇమీడియట్గా తీసుకోలేండి. సో చాలా రేర్ సందర్భాల్లో అలా వెళ్తుంది. దానికి సంబంధించి నాకు ఇప్పుడు వచ్చిన అప్డేట్ ఏంటి? ముగ్గురు సభ్యుల ధర్మాసనం, అందులో మెయిన్ ఎవరు? చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ గారు. సో ఈయన దాకా ఒక ఇష్యూ వెళ్ళిందంటే ఇంకా దాన్ని లాగటం అన్నట్టు ఉండదు అనమాట. ఈజీగా తేల్చి అవతల పడేస్తారు, తాత్సారం ఉండదు ఇంక ఇందులో. ఆల్రెడీ క్లియర్గా కలకత్తా హైకోర్టు ఏం చెప్పింది? కలకత్తా పోలీసులు కాదురా బాబు, ఇమ్మీడియట్గా సిబిఐకి ఇచ్చేసేయండి అన్నారు. అక్కడ పశ్చిమ బెంగాల్ హైకోర్టు వచ్చేసి ఆ వేలో వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు దేశవ్యాప్తంగా ధర్నాలు చేస్తూ అసలు డాక్టర్లకి రక్షణ అనేది ఉందా లేదా అని ఇంత బ్రూటల్గా ఒక డాక్టర్ని చంపితే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి Mamata Banerjee రెస్పాండ్ అయిన విధానం ఎలా ఉంది ఏంటంటూ, అండ్ లోకల్గా అసలు ఏం జరుగుతుంది ఏంటంటూ మొత్తం చెప్తున్నప్పుడు చాలా విషయాలు సుప్రీంకోర్టు దృష్టికి పోయాయి. ఇక దాంతో చంద్రచూడ్ గారు చాలా సోషల్ రెస్పాన్సిబిలిటీ పర్సన్, ఆయన ఇమీడియట్గా సుమోటోగా తీసుకున్నారు. ఎప్పుడు విచారిస్తామన్నారు? ఆల్రెడీ సోమవారం విచారించాలి, కానీ నెంబర్ ఆఫ్ కేసెస్ ఉంటాయి సోమవారం అన్నప్పుడు. అందుకని ఏమన్నారు, అండ్ అఫ్కోర్స్ ఈరోజు రక్షాబంధన్, హైకోర్టు సుప్రీంకోర్టు ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో మంగళవారం ట్వంటీయత్ ఆగస్ట్న ఎర్లీ అవర్స్లో టాప్ ప్రయారిటీ. ఇది బాగా నచ్చింది నాకైతే. మామూలుగా పలానా రోజు ఆ కేసు లిస్టింగ్లో ఉన్నాయా అంటారు, ఆర్డర్ వైజ్ ఆర్డర్ వైజ్ అనుకుంటా ఉంటారు, ఎప్పుడుకో వచ్చింది. టాప్ ప్రయారిటీ ఇచ్చినప్పుడు ఎలా అయిందంటే దీనికి సంబంధించి మొత్తం విన్న తర్వాతనే మిగతా వాటి జోలికి పోతారు. సో రేపు ఉదయం పది గంటలకి టాప్ ప్రయారిటీ కింద ఈ కలకత్తా డాక్టర్ హత్య కేసు అనేది ఏదైతుందో దాన్ని సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి విచారణ చేయబోతున్నారు రేపు. ఓకే, ఇక ఇంకో కీలకమైన అప్డేట్, అటు సందీప్ ఘోష్ ఉన్నాడు కదా వెధవ, వాడికి సంబంధించి సిబిఐ వాళ్ళు ఏం చేశారు? అటు మొన్న పదిహేను గంటలు, మొన్న పదమూడు గంటలు, నిన్న వచ్చేసి ఎన్ని గంటలు అనేది ఇంకా లిస్టు బయటికి రాలే. కానీ వీడు అర్ధరాత్రి పూట కూడా సిబిఐ విచారణ దగ్గర ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఐదర్ అప్రూవర్గా మారి ఉండాలి, లేదు నాకెందుకు వచ్చిన కర్మరావు ఇదంతా అని చెప్పేసి అన్ని కూడా వాళ్ళు ముందు పెట్టి ఉండాలి.
బట్ మనకు వచ్చే సమాచారం కీలకమైనటువంటి ఫైల్స్ అన్ని కూడా సిబిఐ వాళ్ళకి ఇచ్చేశారు. ఏంటి ఫైల్స్? ఆసుపత్రికి సంబంధించి ఏవే వర్క్ ఆర్ట్స్ ఉన్నాయి అండ్ టెండర్లు ఏమైనా ఉన్నట్టయితే వాటిలో ఎలా ఏంటి అండ్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం అందులోని. మేబీ వీటిలోనే మమతా బెనర్జీకి సంబంధించవచ్చు, తృణమూల కాంగ్రెస్ పార్టీకి సంబంధించవచ్చు, వాళ్ళ అరాచకాలు అవన్నీ కూడా పెట్టుండొచ్చు. ఏమంటున్నాడు, బాబు నన్ను అరెస్ట్ చేశారని చెప్పేసి వార్తలు రాసిన రాయదు, నన్ను అరెస్ట్ చేయలేదు, విచారించారంతే, వాళ్ళు అడిగిన సమాచారం అంత ఇచ్చాను అంటున్నాడు. వాళ్ళు అడిగిన సమాచారం ఇస్తున్నా అన్నప్పుడు ఇన్ని ఫైల్స్లు ఎందుకు వెళ్ళాయి? ఒక డాక్టర్ హత్య కేసులో అన్ని గంటల పాటు ఆనాడు ఉన్నటువంటి ప్రిన్సిపల్ని విచారిస్తున్నారంటే ఒకటి రెండు విషయాలు కాదండి, మొత్తం లోతుగా కూడా అక్కడ వాళ్ళు సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టు లెక్క. సో వీడిని అరెస్ట్ అయితే చేయలే, కానీ మొత్తం ఫైల్స్ ఇచ్చేస్తున్నాడు. నెక్స్ట్ మమతా బెనర్జీకి సంబంధించి చెప్పిచ్చు కొట్టేలాగా ఒక కీలకమైనటువంటి నిజాన్ని ఇప్పుడు ఆ డాక్టర్ యొక్క తల్లిదండ్రులు చెప్పారు. ఏంటో తెలుసా? ఇప్పుడు ఎలక్ట్రిక్ దహన వాటిక, అక్కడికి ఒక శవం వచ్చింది, లోపల ఆల్రెడీ ఇంకొక బాడీ ఉంది, దహనం అవుతూ ఉంది. Then ఇంకొక బాడీ వచ్చింది, ఇంకొక బాడీ వచ్చింది, ఇలా ఆర్డర్లో ఉంది. ఇలా ఆర్డర్లో ఉన్నప్పుడు ముందు ఏ శవం అవుతుందో ఫస్ట్ ప్రయారిటీ దహన కార్యక్రమం జరగాలి. అలా కాకుండా ఆ రోజు ఎక్కడ ఎవరు కోర్టుకెళ్ళి ఈమె దహన సంస్కారాలు చేయకుండా బాడీని కొన్నాళ్ళు ఉంచాలి మాసులు అంటే అడుగుతారని, ఎక్కడ కీలకమైనటువంటి సాక్ష్యాలు దొరుకుతాయి అని చెప్పేసి అడ్డావుడిగా ఆల్రెడీ ఆ రోజు ఆ డాక్టర్ని తీసుకెళ్ళిన తర్వాత అమ్మాయి బాడీని తీసుకెళ్ళాక అక్కడైతే ఎలక్ట్రిక్ శ్మశాన వాటిక ఉన్నది ఉందో దహన వాటిక, అక్కడ మూడు బాడీలు ఉన్నాయట. మూడు బాడీలు ఉంటే అవి కూడా కాదని ముందు ఇమీడియట్గా ఈ బాడీని దహనం చేసేసారు. ఎందుకు అలా అంత భయం ఏంటి? తర్వాత మొన్నటికి మొన్న ధర్నా చేస్తుందేమో డాక్టర్లు, నిరసన తెలియజేస్తున్న డాక్టర్లు, గుంపులు గుంపులు జనాలు అసలు ఎక్కడి నుంచి వచ్చారు అసలు? ఎవర్రా వీళ్ళంతా అంటే క్లియర్గా విత్ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చెక్ చేస్తే అంత తృణమూల కాంగ్రెస్ పార్టీ అని తెలిసింది. వీళ్ళే వచ్చి ఆసుపత్రి దగ్గర సాక్ష్యాధారాలు మొత్తం చెరిపేయటం, ఏ సెమినార్ హాల్లో అయితే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ ఉన్నటువంటి కూడా పగలగొడతాం, ఇదంతా చేస్తున్నారు. వాళ్ళ మీద కేసు ఫైల్ అయింది, మొత్తం కూడా అదుపులోకి తీసుకుంటా ఉన్నారు. తర్వాత ఆ అమ్మాయి తండ్రి చెప్తున్నాడు, సారీ వాళ్ళ తండ్రి వచ్చి దహన కార్యక్రమం చెప్పినాడు, వాళ్ళ అమ్మ చెప్తుంది అసలు మమతా బెనర్జీకి ముఖ్యమంత్రి కూడా అర్హత లేదు, ఏ మాత్రం మమ్మల్ని పరామర్శించడం కదా అట్లా ఉంచండి, అసలు ఎక్కడ కూడా ఇదిగో మాకు న్యాయం జరుగుతుంది అన్నట్టుగా ఏమీ కనిపించడం లేదు, కేసు ఫాలో అప్ లేదు, మాకు సంబంధించి విచారణ సందర్భంగా ఏమేమి అప్డేట్స్ వచ్చేయంటే మాకు చెప్పింది లేదు. స్టార్టింగ్ అప్పుడు కూడా మా అమ్మాయి ఆత్మహత్య అని చెప్పారు, బట్ మేము చూస్తే ఘోరాతి ఘోరంగా ఉంది మా అమ్మాయి బాడీ.
అది చూసిన ఎవడైనా సరే, కడుపుకు అన్నం తినుడు ఎవడైనా సరే అది ఘోరమైన హత్య అనుకుంటారు. దాన్ని అసలు ఆత్మహత్య అని చెప్పారు. మళ్ళీ బాడీ దగ్గర మమ్మల్ని ఇమీడియట్గా వెళ్ళనివ్వలేదు. అడుగడుగునా కూడా వైద్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి, హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Mamata Banerjee కేసును డైల్యూట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈమెను ఇన్నాళ్ళు మేము గొప్పగా అనుకున్నాం, ఛీ అనిపిస్తుంది ఇప్పుడు ఆమెను చూస్తే అని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళ అమ్మా నాన్న చెప్తున్న నిజాలు కానీ అండ్ వాళ్ళ స్టూడెంట్స్ ఎవరైతే వాళ్ళంతా చెప్తున్నది ఏంటి, ఆసుపత్రిలో ఏవి సక్రమంగా లేవు. అండ్ మరీ ముఖ్యంగా పాపం ఆ అమ్మాయిల నాన్న చెప్పాడండి, మధ్య మధ్యలో కొన్ని కొన్నిసార్లు టైర్డ్ అయిపోయి ఈమెకి ఇరవై ఇరవై నాలుగు గంటలు, ముప్పై ఆరు గంటలు, నలభై ఎనిమిది గంటలు డ్యూటీలు వేస్తూ ఉంటే అసలు నా వల్ల కావట్లేదు నాన్న, నేను వెళ్ళలేను నాన్న అని చెప్పేసి పాపం ఇబ్బంది పడుతూ ఇంట్లో ఉండేదట ఒక్కొక్కసారి అయితే. అయినా సరే మరలా పిలిపించేవాళ్ళట. బట్ ఆ అమ్మాయికి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండటం, డాక్టర్ వృత్తి అంటేనే అది ఒక డబ్బులు సంపాదించే ప్రొఫెషన్ కాదు, సేవ చేసే ప్రొఫెషన్ అని చెప్పేసి అనుకుని వెళ్తూ ఉండేదట. అది చెప్తుంటే నిజం భలే బాధేస్తుంది నాకైతే అసలు. ఈ అమ్మాయికి సంబంధించి మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కానీ సుప్రీంకోర్టు కానీ నెత్తిన మొత్తుకుని ఏం చెప్తున్నారు, ఒరే నాయన డాక్టర్లు అన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఒక పేషెంట్ ప్రిస్క్రిప్షన్ రాస్తున్నారు అంటే అది అర్థం కావాలి, అండ్ అందులో మీరు కంపెనీ పేర్లు రాయొద్దు, మెడిసిన్ పేర్లు రాయండి, పారాసెటమాల్, అలాగే వచ్చేసి రిమైనింగ్ మరికొన్ని ఉంటాయి కదా, లైక్ కావాలి ఆస్పిరిన్, లైక్ ఇలా. ఇక్కడ చూసుకుంటూ ఉన్నట్టయితే ఈ అమ్మాయి రాసినటువంటి ఆ ప్రిస్క్రిప్షన్ చూస్తే ఎంత చూడముచ్చటగా ఉందో. ఒక మనిషి రాతే రాతను బట్టే వాళ్ళు ఎలాంటి వాళ్ళు చెప్పచ్చు అంటారండి. ఒక డాక్టర్గా ఉండి అంత ఓపికగా అంత చక్కగా రాసింది అంటే ప్రిస్క్రిప్షను, ఎంత ఓపిక ఎంత సహనం అండి. ఆమెను ఆ రకంగా టార్చర్ పెట్టినా సరే ఇంట్లో పాపం చెప్పినా కానీ ఆ తర్వాత ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే ఆపుదని వాళ్ళు అనుకున్నారు. బట్ ఈరోజు ఈలోపు జరగడం జరిగిపోయింది. అంటే ఓ రకంగా పాపం వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు బాధపడుతుంది ఏంటంటే, మేము ఇన్ టైంలో రెస్పాండ్ అయ్యి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు. మా అమ్మాయిలు చాలా రోజులు టార్గెట్ చేస్తూనే ఉన్నారు, బట్ మేము తెలుసుకోలేకపోయాం. ఇంత జరిగిన తర్వాత కూడా ఆత్మహత్య అంటూ కవర్ చేయడానికి కానీ కేసు పెట్టకుండా ఉండటం కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు హోంమంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా, ముఖ్యమంత్రి Mamata Banerjee వచ్చి మాకు అండగా ఉండాల్సింది పోయి ఆమె గవర్నమెంట్ కాపాడుకోవటానికి, ఆమె గవర్నమెంట్ తాలూకు రహస్యాలు బయటపడకుండా ఉండటానికి మా అమ్మాయికి ఏదో న్యాయం జరగాలని చెప్పేసి ఎవరిని కోరుతుంది ఆమె? ఆమె పశ్చిమ బెంగాల్లో ఉందా లేదంటే పాకిస్తాన్లో ఉందా? సో అడుగడుగున నాటకాలు ఆడుతూ ఉంది, అడుగడుగునా కూడా చనిపోయిన మా బిడ్డకు అన్యాయం చేసేద్దాం చూస్తా ఉంది, కేసును డైల్యూట్ చేద్దామని చూస్తుందని చెప్పేసి వాళ్ళు మొత్తం చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు కానీ అసలు ఏం జరిగింది ఏంటో ఏ టు జెడ్ మొత్తం సుప్రీంకోర్టు కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తే పశ్చిమ బెంగాల్లో Mamata Banerjee గవర్నమెంట్ పడిపోయింది అంతే. Mamata Banerjee గవర్నమెంట్ పడిపోవటానికి, రాష్ట్రపతి పాలన విధించడానికి ఒక చిన్న అడ్డంకి ఉంది. అదేంటి తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ రేపు దేశ చరిత్ర మలుపు తిప్పే విధంగా సుప్రీంకోర్టు ఈ కేసులో సంచలన నిర్ణయం తీసుకుందని నాకైతే అనిపిస్తా ఉంది. చంద్రచూడ్ గారు, మీ మీద చాలా నమ్మకం ఉంది సార్. ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టుకుంటారని నేనైతే ఆశిస్తూ ఉన్నాను.